వింటున్నాడు, జవాబు రావట్లేదు. కారణం పాపములు. దేవుడు నీ ముఖం కనబడట్లేదు, నీ ముఖం దేవుడు కనబడట్లేదు. కారణం పాపములు. నేను ఒక మాట చెప్తున్నా, క్రైస్తవుడు తమ జీవితాన్ని చక్కగా పెట్టుకుంటే మన దేవుడు మనకు సమీపంగా ఉన్నట్లుగా మరి ఏ దేవుడు ఎవరికి సమీపంగా లేడు. మన దేవుడు మన మాట విననట్లుగా మరి ఏ దేవుడు ఎవడి మాట వినడు. అంతటి శక్తివంతమైన యేసు ప్రభువుని మనం ఆరాధిస్తున్నాం. కానీ ఈ రోజున చాలామంది ఆయన బాహువు గొప్పది, ఆయన హస్తము మంచిది, ఆయన చాచిన హస్తముతో, బైబిల్ వాక్యం చెప్తుంది, ఆయన చాచిన హస్తముతో రేయింబవళ్ళు తన బిడ్డలకు సహాయం చేయటం చూస్తున్నాడు. కానీ మధ్యలో దోషములు అడ్డంగా ఉన్నాయి. ఆయన తన బిడ్డల ప్రార్థన విని జవాబు దయచేయాలని చూస్తున్నాడు, వింటున్నాడు, కానీ జవాబు దయచేయబోటం గల కారణం పాపములు అడ్డుగా ఉన్నాయి.